సందుల వసంతమ్మ అరవై నాలుగవ జన్మదినం సందర్భంగా తన కుమారులు సందుల నాగరాజు, కుమార్తె శంకరి వారి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
రేణిగుంట మార్గంలో శ్రీ అభయ క్షేత్రంలోని ప్రత్యేక అవసరాల గుర్తింపు కలిగిన వికలాంగుల కోసం ఉదయం అల్పాహారం రెండు వందల మందికి అందించారు. ఈ సందర్భంగా వసంతమ్మ గారి కుమారులు మరియు కుమార్తె శంకరి మాట్లాడుతూ, మా అమ్మగారి జన్మదినోత్సవం సందర్భంగా వికలాంగులు మరియు మానసిక వికలాంగులకు, వృద్ధులకు మేము స్వహస్తాలతో చేసినటువంటి అల్పాహారాన్ని రెండు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది అని తెలియజేశారు. కుమారుడు, కుమార్తె అమ్మగారి ఇదే విధంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క పుట్టినరోజు మరియు శుభాకాంక్షలు తెలియజేయడానికి అనాథ శరణాలయాల్లో ఉన్నటువంటి వృద్ధులకు మరియు ఎక్కడైనా అనాథ శరణాలయాలంటే వాటికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. అదేవిధంగా అభయక్షేత్రం నిర్వాహకురాలు వసంతమ్మకి కృతజ్ఞతలు తెలియజేశారు. వసంతమ్మ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి అల్పాహారాన్ని అందించినందుకు వసంతమ్మకి, సందుల నాగరాజు గారికి, శ్రీమతి శంకరి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. వీరికి అభయక్షేత్రం తరపున వసంతమ్మకి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
నిజమైనటువంటి ఆనందం అనేటటువంటి ఒక మార్గదర్శకంగా ఇవాళ వసంతమ్మ గారు ఫ్యామిలీలో చాలా చక్కగా పిల్లలందరికీ ఇలాంటి సేవా కార్యక్రమాలు పరిచయం చేస్తూ ఇవన్నీ కూడా చేస్తేనే మనకు మంచి జరుగుతుంది అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఇవాళ చాలా చక్కగా తన స్వహస్తాలతో చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ను తీసుకొని వచ్చి పిల్లలకి, పెద్దలకి అందరికీ సర్వ్ చేస్తున్నందుకు మా అందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ స్పెషల్ అకేషన్కి స్పాన్సర్ చేసినటువంటి వాళ్ళు శంకరి గారు, అలాగే నాగరాజు గారు, లత గారు, నవ్య గారు, రేఖ గారు, మంజునాథ్ గారు, శృతి గారు, గంధర్వ and car Karunya and Venkatesh and Pallavi and Siddhu and Indupriya మరియు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ వసంతమ్మ గారు సేవకు నిదర్శనంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా చేస్తూ ఇంతమందిని ఫ్యామిలీలో ఇన్స్పైర్ చేస్తున్నందుకు మా అందరి తరపున పేరు పేరున మీ యొక్క మంచి వసంతమ్మ గారికి ఆ దేవదేవుడు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించి మరిన్ని సేవా కార్యక్రమాలు మున్ముందు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఇలాంటి సేవా కార్యక్రమాలు పరిచయం చేస్తున్నటువంటి ఆ ఘనత, ఆ మంచి మనసు ఆ భగవంతుడు మీకు ఇచ్చినందుకు మరొక్కసారి మీ యొక్క మంచి మనసుని అభినందిస్తూ, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి పుట్టినరోజులు, ఇలాంటి వేడుకలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, we all wish you many more happy returns of the day to you అండి. ఈ శుభ సందర్భాన చిన్న కేక్ కట్ చేసి we will celebrate your happy birthday with all our specials అండి. అరవై నాలుగో పుట్టినరోజుని ఈ అభయక్షేత్రంలో నిర్వహించుకునేటటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు మా అందరి తరపున మరొక్కసారి మీ యొక్క మంచి మనసుని అభినందిస్తూ, ఈ కేక్ కట్ చేసే ముందు మా అందరి తరపున, అభయక్షేత్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఆ దేవదేవుడు మీకు మీ కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇది ఒక చిన్న అభిమానంతో ఇచ్చేదండి, పెద్ద ఖరీదైంది కాదు. మా పిల్లలందరి తరపున ఒక బ్యాగ్ గిఫ్ట్గా. సో మా అందరి తరపున ఇలాంటి పుట్టినరోజులు. నమస్తే అండి. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. డియర్ శ్రీమతి వసంతమ్మ గారి అరవై నాలుగో పుట్టినరోజు సందర్భంగా అభయక్షేత్రంలో ఉన్నటువంటి రెండు వందల మంది ఫిజికల్లీ అండ్ మెంటలీ రిటార్డెడ్ వాళ్ళకి చాలా చక్కగా ఇవాళ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ని తీసుకొని వచ్చి చాలా చక్కగా అనాథల ఆకలి తీర్చడమే నిజమైనటువంటి పుట్టినరోజు అనేటటువంటి ఒక మంచి మనసుతో, సేవాభావంతో ఇవాళ కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా విజిట్ చేసి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడమే నిజమైనటువంటి ఆనందం అనేటటువంటి ఒక మార్గదర్శకంగా ఇవాళ వసంతమ్మ గారు ఫ్యామిలీలో చాలా చక్కగా పిల్లలందరికీ ఇలాంటి సేవా కార్యక్రమాలు పరిచయం చేస్తూ ఇవన్నీ కూడా చేస్తేనే మనకు మంచి జరుగుతుంది అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా ఇవాళ చాలా చక్కగా తన స్వహస్తాలతో చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ను తీసుకొని వచ్చి పిల్లలకి పెద్దలకి అందరికీ సర్వ్ చేస్తున్నందుకు మా అందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ స్పెషల్ అకేషన్కి స్పాన్సర్ చేసినటువంటి వాళ్ళు శంకరి గారు, అలాగే నాగరాజు గారు, లత గారు, నవ్య గారు, రేఖ గారు, మంజునాథ్ గారు, శృతి గారు, గంధర్వ and car Karunya and Venkatesh and Pallavi and Siddhu and Indupriya మరియు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ వసంతమ్మ గారు సేవకు నిదర్శనంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా చేస్తూ ఇంతమందిని ఫ్యామిలీలో ఇన్స్పైర్ చేస్తున్నందుకు మా అందరి తరపున పేరు పేరున మీ యొక్క మంచి.